ప్రియ రేడియో వేరితాస్ వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రభునామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున మన తల్లి అయిన తిరుసభ పరిశుద్ధ బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగను కొనియాడుతూ ఉన్నది. క్రిస్మస్ పండుగ జరిగిన తరువాత 40 దినాలకి మనము ఈ దినమున పరిశుద్ధ బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగను కొనియాడుతూ ఉన్నది. ఈ పండుగ మనము జనవరి 1వ తేదీన ప్రభు యేసుక్రీస్తు యొక్క నామకరణ పండుగ అని మనము జరుపుకుని ఉన్నాము. ఆ పండుగను అర్థవంతముగా ఈ రోజున మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ పండుగ క్రీస్తు శకం 386వ సంవత్సరంలో జెరూసలేంలో ప్రారంభమైనట్లుగా మనకు ఆధారాలు లభిస్తూ ఉన్నవి. సుమారు క్రీస్తు శకం 450వ సంవత్సరంలో ఈ పరిశుద్ధ బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగ నాడు క్రొవ్వొత్తులను వెలిగించి క్రొవ్వొత్తుల ప్రదక్షిణ చేసి ఈ పండుగను జరుపుకునేటటువంటి సాంప్రదాయము ప్రారంభమైనదని మనకు చరిత్ర చెబుతూ ఉంది. ప్రియా స్నేహితులారా, పరిశుద్ధ బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించినప్పుడు 8వ దినమున యేసు అను నామకరణ జరిగినది. ఈ నామకరణంతో పాటు బాలయేసుకు ఆనాటి యూదయ సాంప్రదాయం ప్రకారము సున్నతి చేయబడినది. ఈ యొక్క పండుగ ద్వారా మనము అద్భుత బాలయేసు యొక్క తల్లిదండ్రులైనటువంటి పునీత జోజప్ప గారు, మరియమ్మ గారు మోషే ధర్మశాస్త్రం ప్రకారము లేవీ గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం నుండి 8వ వచనంలో బిడ్డను కనిన స్త్రీ శుద్ధినందు విధానము చెప్పబడినది. అంతేకాకుండా నిర్గమకాండము 13వ అధ్యాయము 1వ వచనం నుండి 2వ వచనంలో ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెను. కనుక ఈ ధర్మశాస్త్రం ప్రకారము పరిశుద్ధ మరియ తల్లి, జోజప్ప గారు బాలయేసును యెరూషలేము దేవాలయముకు తీసుకుని వెళ్ళి అక్కడ దేవునికి కానుకగా సమర్పించి ఉన్నారు. పరిశుద్ధ మరియ తల్లి అక్కడ దేవాలయంలో మోషే ధర్మశాస్త్రం ప్రకారము 2 గువ్వలనైనను జత పావురములనైనను కానుకగా సమర్పించాలి. ఎంత పేదవాళ్ళైనా కానీ ఈ జత గువ్వలను 2 పావురములను కానుకగా దేవాలయానికి సమర్పించాలి.
అందులో ఒకటి సంపూర్ణ బలికి, మరొకటి పాప పరిహార బలికి అర్పించడం జరుగుతూ ఉన్నవి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతి సంవత్సరము ఈ పండుగను భక్తి ప్రపత్తులతో కొనియాడుతూ ఉన్నాము. ఈ యొక్క పండుగ నాడు మన శ్రీసభలో, తెలుగు శ్రీసభలో అక్కడక్కడ పాత విచారణలో సాంప్రదాయకమైనటువంటి ఈ ఆచారాన్ని కొనియాడుతూనే ఉన్నారు. పుట్టినటువంటి తొలిచూలు మగబిడ్డను గుడికి ఇవ్వటము, మరి అక్కడ జరిగినటువంటి ఆ గుడికి కానుకగా ఇచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రుల యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అబ్బాయిని వారు వేలం వేసి ఆ వేలంలో పాడినటువంటి వెలను చెల్లించి వెచ్చించి ఆ అబ్బాయిని మరలా స్వీకరించడం జరుగుతుంది. దీనినే మనము గుడికిచ్చి కొనుక్కోవటం అనే సాంప్రదాయం జరుగుతూ ఉంది. కనుక ఈ సాంప్రదాయంలో ఎంతో అర్థం ఉంది, పరమార్థం ఉంది. గుడికిచ్చి కొనుక్కోవడంలో దేవునికి సమర్పించడం, దేవునికి కానుకగా ఇవ్వటం, దేవుని యొక్క కార్యంలో, దేవుని యొక్క పవిత్ర కార్యంలో, దేవుని యొక్క ప్రేషిత కార్యంలో పాలు పంచుకోవడానికి ఇది ఒక నాంది అవుతుంది. కనుక ఈ దినమున ఈ పండుగ ద్వారా మన కుటుంబంలో ఉన్నటువంటి తొలిచూలు మగపిల్లలను దేవునికి కానుకగా సమర్పించుదాం. ఆమేన్.